Hi friends, welcome to our channel Dream Cars. ఈరోజు మేము ముందుకి i ten Magna one point two two thousand thirteen model car తీసుకొచ్చినాం. ఈ కార్ అయితే చాలా బాగుంది, మనకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది ఈ కారు. దీనికి డ్యామేజెస్ అయితే only front right side mirror ఒక డ్యామేజ్ ఉంది అంతే, మిగతా అన్ని ఒరిజినల్ పార్ట్సే ఉన్నాయి. మనకు ఆరు గ్లాసులు కూడా షోరూమ్ తోటి వచ్చిన గ్లాసులే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా రీప్లేస్ కాలేదు. హెడ్ ల్యాంప్స్ ఇట్లా ఏం కలర్ రాలేదు, నాకు అంత నీట్గా ఉన్నాయి వెహికల్ అయితే. చూసుకున్నట్లయితే మనకు ఇంటీరియర్లో మనకి మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్ ఉంది, ప్లస్ ఏసీ కూడా అవైలబుల్ ఉంది. ఏసీ మనకు చిల్డ్ ఏసీ వస్తుంది. ఒకసారి మనం ఇంటీరియర్ అండ్ బ్యానర్ చూసుకుందాం. కార్ చూసుకున్నట్లయితే ఓన్లీ సైడ్లకి అటు ఇటు కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఒక్కటి డ్యామేజ్ ఉంది అంతే, మిగతా ఏం కూడా డ్యామేజ్ లేవు. గ్లాసెస్ కూడా ఆరు గ్లాసులు ఆరు బీ బీడీ సిరీసే ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదు. టైర్స్ కూడా మనకి సిల్ టైర్స్ వస్తున్నాయి నాలుగు కూడా. ఇది i ten Magna one point two two thousand thirteen model చూసుకోవచ్చు. కారు వెనక కూడా ఏం డ్యామేజెస్ అయితే ఏం లేవు. ఇది ఒక్కడ ఒక్కటి డెంట్ పడ్డది, చిన్న పడ్డది, అది కూడా లైట్గా పడ్డది. ఇది పెట్రోల్ వెహికల్. ఇది చూసుకోవచ్చు, చిన్న స్క్రాచెస్ అంతే, అంత పెద్ద మేజర్ స్క్రాచెస్ అయితే ఏం లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే. చూసుకోవచ్చు ఇక్కడ పెయింట్ ఏం చిన్న మనకు అలాయ్ వీల్స్ కాదు, నార్మల్ వీల్సే వస్తున్నాయి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇంటీరియర్ చూసుకుందాం. మనకి ఇందులో ఏసీ అవైలబుల్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. సీట్లు మనకి పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. సీట్లు కూడా ఏం డ్యామేజెస్ అయితే ఏం లేవు, చిన్న డ్యామేజ్లు అంటే పెద్ద డ్యామేజ్లు అయితే ఏం లేవు, చిన్నగా ఉన్నాయి. చూసుకోవచ్చు, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అట్లనే ఉన్నాయి. మనకు నాలుగు కూడా పవర్ విండోస్ వస్తున్నాయి వెహికల్లో. మనం బ్యాక్ సైడ్ కూడా చూసుకుందాం ఒకసారి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక కప్ హోల్డర్ ఉంది. మనకు నాలుగు కూడా పవర్ విండోస్ వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఆల్ వర్కింగ్లో ఉన్నాయి. మనం ఒకసారి రీడింగ్ కూడా చెక్ చేసుకుందాం, రీడింగ్ ఎంత ఉందని చెప్పేసి. మనకు రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష పదిహేను వందల పదిహేను కిలోమీటర్లు తిరిగింది. మనకు దీనిలో రిపేర్స్ అంటే ఏం లేవు, చూసుకోవచ్చు, అంతా వర్కింగ్లో ఉన్నాయి. మనకు బ్యానర్ కూడా నీట్గానే ఉంది. బ్యానర్ కూడా ఒకసారి చూసుకుందాం. బ్యానర్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తా.
మనకు బ్యానెట్ చూసుకున్నట్లయితే బ్యానెట్కి ఎలాంటి పెయింటింగ్ లేదు. చిన్న ఇక్కడ రస్ట్ వచ్చింది, కొంచెం పెయింట్ అయింది అంతే. కానీ ఏం పెయింటింగ్ అయితే ఏం వేయలేరు దీనికి. డెంటింగ్ కూడా ఏం లేదు, చూసుకోవచ్చు. మనకు right upper arms, left upper arms కూడా క్లియర్ ఉన్నాయి. చాసీస్ కూడా క్లియర్ ఉంది. ఇంజన్ అయితే నీట్గా ఉంది, చూసుకోవచ్చు. మనకు ఎలాంటి లీకేజెస్ అయితే ఏం లేవు, ఆయిల్ మరకలు కూడా ఏం లేవు. బంపర్ కూడా ఏం డ్యామేజ్ కాలేదు, బంపర్ కూడా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. హెడ్ ల్యాంప్స్ కూడా క్లియర్ ఉన్నాయి, హెడ్ ల్యాంప్స్ కూడా నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకు వెహికల్ సౌండ్ అయితే స్మూత్గానే ఉంది, పెట్రోల్ వెహికల్ కాబట్టి మనకు సౌండ్ కూడా ఎట్లా ఎక్కువ రావట్లేదు. మనం ఒకసారి బ్యానర్ క్లోజ్ చేసి కూడా చూసుకుందాం సౌండ్ ఎట్లా వస్తుందో. మనకు బ్యానర్ క్లోజ్ చేసిన తర్వాత సౌండ్ అంతా తక్కువ అయిపోయింది, చాలా తక్కువ అయిపోయింది, సౌండ్ వినిపించట్లేదు. ఒకసారి మనం స్మోక్ చెక్ చేసుకుందాం. ఓకే, మనకు స్మోక్ కూడా బ్లాక్ స్మోక్ రావట్లేదు, వైట్ స్మోక్ రావట్లేదు. మనం డిక్కీ చూసుకున్నట్లయితే డిక్కీలో డిక్కీలో కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ లేవు. ఇక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, చూసుకోవచ్చు. స్పేస్ కూడా మనకు చాలా స్పేస్ ఉంది. స్టెప్ని చూసుకున్నట్లయితే స్టెప్ని కూడా సిల్ టైర్ ఉన్నది మనకి. వీల్ పైన జాక్ కూడా అవైలబుల్ ఉంది. ఓవరాల్గా వెహికల్ అయితే ప్రైస్ చెప్పిన ప్రైస్లో అయితే ఎఫర్టబుల్ కార్ అని చెప్పచ్చు. నేనైతే తీసుకోవచ్చు అని చెప్తా ఈ కార్ ప్రైస్కి. ఒకసారి మనం టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం, టెస్ట్ డ్రైవ్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇది i ten Magna two thousand thirteen model car, one point two. చూసుకున్నట్లయితే మనకు గేర్లు స్మూత్ ఉన్నాయి, ప్లస్ స్టీరింగ్ కూడా స్మూత్ ఉంది, హార్డ్ లేదు. మనకు సింగిల్ హ్యాండ్ తోటి దింపుకోవచ్చు. మనకి ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మనకు చిల్డ్ ఏసీ వస్తుంది, నేను చెక్ చేసిన. ఓన్లీ రైట్ ఒకటి మిర్రర్ ఒకటి డ్యామేజ్ ఉంది అంతే. ఆ మిర్రర్ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. అన్నీ వర్కింగ్లో ఉన్నాయి మనకి. నాలుగు కూడా పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఏం లేదు వెహికల్లో. సౌండ్ కూడా మనకి స్మూత్ ఉంది, సౌండ్ కూడా చాలా తక్కువ వస్తుంది పెట్రోల్ వెహికల్ కాబట్టి.
బ్రేక్స్ కూడా చాలా బాగా పడుతున్నాయి మనకి, బ్రేక్స్ ఇష్యూ లేదు, ఏం ఇష్యూ లేదు. ఒక్కసారి వెహికల్ మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. తక్కువ ప్రైస్లో వస్తుంది కారు. దీనికి కస్టమర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వెహికల్ ఒకసారి నడిపి చూడండి, టెస్ట్ డ్రైవ్ చేసి మీకు నచ్చితే మాత్రమే తీసుకోండి. కార్ అయితే ఎలాంటి రస్టింగ్ రాలేదు, ఎలాంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. అసలు యాక్సిడెంట్ వెహికల్స్ మేము పెట్టనే పెట్టాము అసలు మా ఛానల్లో. అవన్నీ జెన్యున్ వెహికల్స్ ఉంటాయి. సస్పెన్షన్ కూడా ఏం ప్రాబ్లం లేదు, మనకి ఎత్తేయట్లేదు, సౌండ్ కూడా ఏం రావట్లేదు, చాలా స్మూత్ ఉంది. ఒకసారి ఏసీ కూడా నేను ఆన్ చేసి చూపిస్తా. మైక్లో సౌండ్ నాయిస్ వస్తుంది అని చెప్పి నేను ఆన్ చేయలే, కానీ ఇప్పుడు ఆన్ చేస్తున్నా, ఒకసారి చూడండి. బయట మాత్రం చాలా ఎండ కొడుతుంది, కాకపోతే ఏసీ ఆన్ చేస్తూ మనకి కూల్ అయిపోయింది మన వెహికల్ కూడా. ఇగో నేను ఒక త్రీ పాయింట్స్ పెట్టిన అంతే. చాలా బాగుంది వెహికల్ అయితే. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఖచ్చితంగా తీసుకోవచ్చని అయితే నేను చెప్తా. ఎక్కువ ప్రైస్ ఏం కాదు కదా, టూ పాయింట్ ఎయిట్ రెండు లక్షల ఎనభై వేలు అంటే పెట్టచ్చు ఈ వెహికల్కి అయితే. ఒకసారి చూసుకోండి, మీరు నచ్చి నచ్చితే మాత్రమే తీసుకోండి. డైరెక్ట్ కస్టమర్ తోటే మేము మాట్లాడిస్తాం మీకు. Okay, thank you for watching this video. Please subscribe.